And how many schools they have started in this Telugu land.
ఈ తెలుగు నేల మీద మిషనరీలు ఎన్ని విద్యా సంస్థలు వారు నెలకొల్పారు.
We often say the father of the Renaissance movement of the Telugu land is the Kandukuri Veeresalingam.
Telugu నేల మీద విద్యాపరమైనటువంటి ఆ రివల్యూషన్స్ అన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి గురించి మనం చదువుతూ ఉంటాం, కందుకూరి వీరేశలింగం.
He was born in 1848.
ఆయన 1848లో వారు జన్మించారు.
He started school, first school in 1874.
Kandukuri Veeresalingam గారే 1874లో మొట్టమొదటి విద్యా సంస్థను వారు స్థాపించారు.
But before that, in 1871,
కానీ దానికి ముందే 1871లో
how many schools the missionaries started in Andhra alone, not considering the Telangana region, Andhra alone they had 212 schools and colleges.
దానికంటే ముందే మిషనరీలు తెలంగాణ కాకుండా ఆంధ్రప్రదేశ్ లో వారు ప్రారంభించినటువంటి స్కూళ్ళు 212 స్కూళ్ళు ప్రారంభించారు.
My brothers, and think about it, 3 years before the first Hindu started the school, missionaries had 212 schools in Andhra region alone. Therefore, missionaries are the fathers of the Telugu Renaissance.
నా ప్రియ సహోదరి సహోదరుల, హైందవులు స్కూళ్ళు ప్రారంభించడానికి 3 సంవత్సరాల ముందే మిషనరీలు మనకి విద్యా సంస్థలను ప్రారంభించారు. కాబట్టి మనకి విద్యను తీసుకుని వచ్చింది ఎవరు అని అంటే పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టుకున్నటువంటి మిషనరీలు తీసుకొచ్చారు. కాబట్టి వారు మనకి తల్లిదండ్రులతో సమానం అని తెలియజేస్తా ఉన్నాను.
First book was the Bible.
మొట్టమొదటి పుస్తకం పరిశుద్ధ గ్రంథం.
Who started the first Telugu magazine?
మొట్టమొదటి తెలుగు మ్యాగజైన్ ని ప్రారంభించింది ఎవరో తెలుసా?
Oh, it was again the missionaries.
అది కూడా మన మిషనరీలే ప్రారంభించేశారు.
In 1862, Hitavadi is the first Telugu magazine, secular, religious, or for any purpose. It was the missionary who started the first Telugu magazine.
1862వ సంవత్సరంలో ప్రారంభించబడినటువంటి ఏదైతే హితవాది అనేటువంటి ఈ మ్యాగజైన్ ఉన్నదో అది సెక్యులర్ గా కావచ్చు, లోకపరంగా కావచ్చు, మతపరంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు, ప్రారంభించబడినటువంటి మొట్టమొదటి మ్యాగజైన్ అదే.
What did the magazine cover?
ఆ మ్యాగజైన్ కవర్ ఏం చెప్తా ఉంది?
Of course, they shared the gospel,
అందులో సువార్త అయితే చెప్పబడింది.
but they also taught geography.
సువార్తతో పాటుగా భౌగోళిక పరమైనటువంటి విషయాలు వారు బోధించారు.
They wrote about women's education.
స్త్రీలకు విద్య యొక్క ప్రాముఖ్యతను గురించి వారు అందులో బోధించారు.
They spoke against polygamy.
బహుభార్యత్వాన్ని గురించినటువంటి సంగతుల గురించి అందులో ప్రస్తావించారు.
Oh, they spoke against the caste system.
అంత మాత్రమే కాదు, ఈ మతపరమైనటువంటి ఈ కుల జాడ్యం ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా దాంట్లో బోధించారు.
So who are the fathers of Telugu Reformation?
అయితే ఈ తెలుగు నేల మీద సంస్కరణలు తీసుకొచ్చినటువంటి ఎవరు?
Oh, Christian missionaries are the fathers of Telugu land.
మనకి సంస్కరణ తీసుకొచ్చినటువంటి మన పితరులు మన యొక్క మిషనరీలు మాత్రమే.